ఈ నెల ఇరవై ఒకటో తేదీ సాయంత్రం సుమారు ఐదు గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్టాండ్ దగ్గర నందిన్నయ్యకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్నబీమా రాయుడిని వాహనం ఆహ్నం గుద్దటం జరిగింది దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది దర్యాప్తులు ఈ పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకు సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు మిల్లు వేరాలి అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దృష్టిలో పెట్టుకొని ఇతను హత్యకు ప్లాన్ చేయడం జరిగింది దీనిలో కర్నూలుకి సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ను కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది దీంట్లో ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్పర్స్మెంట్ కూడా జరిగింది దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమి ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయటం జరిగింది ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో బుద్ధిని వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరియాకు ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయడం జరిగింది ఆటో నగర్లో చేసి అతని మీద ఒక వన్ మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ వన్ వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రిజ్యూమ్ చేశారు దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని కానీ మన దగ్గర అడిషనల్ ఎస్పీ గారు అదేవిధంగా డిఎస్పీ మొగలయ్య అదేవిధంగా గద్వాల్ సిఐ ధరూర్ ఎస్ఐ కేటీ ఎస్ఐ గట్ ఎస్ఐ గద్వాల్ రూరల్ ఎస్ఐ టౌన్ ఎస్ఐ వీళ్ళందరూ కూడా మా అదేవిధంగా మల్ల కళ్యాణి వీళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ చేసి ఈ కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనెర్థి చేసి ఒక పది మంది ముద్దాయిని ఇప్పుడుకి అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో ఒక ముద్దాయి పరాధికారు ఉన్నారు అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది ఒక ఫోర్ వెహికల్స్ ఫోర్ వీలర్స్ దీంట్లో రికవరీ చేయటం జరిగింది అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం కూడా ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక థర్టీన్ సిమ్ కార్డ్స్ మొబైల్ ఫోన్స్ కూడా రికవరీ చేయటం జరిగింది ఒక బైక్ కూడా రికవరీ చేయటం జరిగింది ఈ ఎంటైర్ కేసును కూడా విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వార్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది